మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉన్నది, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఎక్కడైతే అక్రమము విస్తరిస్తుందో అక్కడ అనేకుల ప్రేమ చల్లారుతుందని యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. ఎక్కడైతే ప్రేమ చల్లారుతుందో అక్కడ అశాంతి ఉంటుంది, అక్కడ అక్రమం ఉంటుంది, అక్కడ గొడవలు ఉంటుంది, అల్లరుంటాయి, ఒకరినొకరు అవమానించుకుంటా, గాయపరచుకుంటా, చంపుట, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఎక్కడైతే ప్రేమ ఉండదో అక్కడ. కనుక దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు, నీ శత్రువుని కూడా నీవు ప్రేమించాలి అని. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. ఈ భూమిపైన శాంతి, సమాధానము, నెమ్మది కలిగి జీవించాలి అని అంటే, ఆనందముగా సంతోషముగా జీవించాలి అని అంటే ఒకటే మార్గము, యేసుక్రీస్తు యొక్క బోధనలను అంగీకరించి వాటి ప్రకారం జీవించటము.